సినీ నటుడు దివంగత శోభన్ బాబు 88వ జయంతిని శోభన్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సినీ నటుడు దివంగత శోభన్ బాబు 88వ జయంతి వేడుకలను శోభన్ బాబు సేవా సమితి telangana అధ్యక్షులు Padmarao, organising secretary MSR Varma ఆధ్వర్యంలో తార్నాకలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి greater Hyderabad deputy mayor Mothe Srilatha Shobhan Reddy, BRS party కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డి, శోభన్ బాబు సేవా సమితి చైర్మన్ తమ్మలి రామకృష్ణలు హాజరయ్యారు. శోభన్ బాబు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. స్వీట్లు, పండ్లు, క్యాలెండర్లు పలువురికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ hyderabad లో శోభన్ బాబు విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మోతే శ్రీలత శోభన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. విగ్రహం ఏర్పాటుకు తాను కృషి చేస్తానని శోభన్ బాబు సేవా సమితి సభ్యులకు ఆమె హామీ ఇచ్చారు. సేవా సమితి చైర్మన్ తమ్మలి రామకృష్ణ మాట్లాడుతూ శోభన్ బాబు జన్మదిన ఉత్సవాలను జనవరి 21న Ravindra Bharatiలో ఘనంగా నిర్వహిస్తున్నామని అభిమానులు పెద్ద ఎత్తున హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి కన్వీనర్ సాయి కామరాజు, అభిమానులు ఆర్కేపురం శ్రీను, అశోక్, గంగాధర్, రమణ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శోభన్ బాబు గారి 88వ బర్త్డే సందర్భంగా మా తార్నాకలోని కమిటీ మెంబర్స్ అందరు కూడా, పద్మారావు అన్న గారు, రామకృష్ణ అన్న గారు, సాయి అశోక్ గారు, వర్మ గారు, మహిళలు చాలా మంది కూడా అభిమానంతో ఎవ్రీ ఇయర్ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 21st రోజు కూడా Ravindra Bharatiలో సెలబ్రేషన్స్ బ్రహ్మాండంగా జరుగుతాయి. నేను లాస్ట్ టైం సెలబ్రేషన్స్కి వెళ్ళాను. వెళ్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లేచి మళ్ళీ వేరే ఫంక్షన్ ఉంటే కానీ వెళ్ళలేక అక్కడే కూర్చోవడం కూడా జరిగింది. అదేవిధంగా అంటే మేము వచ్చి 3 సంవత్సరాల నుంచి కూడా ఒక విగ్రహం గురించి వీళ్ళు అడుగుతున్నారు. నిజంగా కూడా నేను చాలా బాధపడాల్సి వస్తుంది. చాలా సార్లు కూడా నేను ప్రయత్నం చేశాను కానీ అది కుదరలేదు. దయచేసి గవర్నమెంట్ ఏదైనా సరే నేను మీకు ఎప్పుడూ సహకారం చేస్తానని మీ చెంత మీకు అందరికీ కూడా మీరు ఈరోజు చెప్పారు, రేపు డిప్యూటీ సీఎం గారు అందరూ వస్తారు ravindra bharathi అని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ రోజు గవర్నమెంట్ ఏదైనా కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రజల్లో పాలన కాబట్టి, ప్రజల కోసం కాబట్టి, మీ అభిమానుల కోసం మేము కూడా భట్టి విక్రమార్క గారిని రిక్వెస్ట్ చేస్తాము. అదేవిధంగా ఆయన ఎక్కడైతే మీరు ప్లేస్ ఎక్కడైతే చూపిస్తారో ఆయనతో సహకరించి ఆయనతో విగ్రహం పెట్టించే విధంగా మేము ప్రయత్నిస్తామని మేము కోరుకుంటున్నాం. కనీసం నెక్స్ట్ ఇయర్ అన్నా మేము విగ్రహం పెట్టేయాలి. నేను అంటే మా పదవి అయిపోయే లోపల విగ్రహం పెట్టేయాలని మా కోరిక. అంటే మీరు తర్వాత అనుకుంటారు మేడం చెప్పింది చెప్పింది చేయలేదు చేయలేదు అనుకుంటారు. కాబట్టి ఈసారి ప్రత్యేకంగా దాని గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకొని మా వంతు సాయం కూడా మేము చేస్తూ మీ అందరికీ కూడా విగ్రహం పెట్టించాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కడ ఆంధ్ర సినిమా హీరో అయినా సరే, ఇక్కడ హీరో అయినా సరే, మన telangana హీరో అయినా సరే, ఆంధ్రాలో ఒక పెద్ద అభిమానంతో ఒక విగ్రహం పెట్టుకొని వాళ్ళు ఎవ్రీ ఇయర్ బర్త్డే జరుపుకుంటున్నారు. కానీ మేము మాత్రం ఇక్కడ ఒక ఫోటో పెట్టుకొని మాత్రమే వీళ్ళు బర్త్డే జరుపుకుంటున్నారు. ఆ ఫోటోని విగ్రహంగా చేయాలనేది నా కోరిక. ఈ నెక్స్ట్ ఇయర్ వరకు మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లో విగ్రహం పెట్టిస్తామని నేను చెప్తున్నాను.
మన అఖిల భారత అందగాడు మన శోభన్ బాబు గారి 88వ జన్మదిన సంబరాలు ఈ తార్నాక చౌరస్తాలో జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీలత మేడం డిప్యూటీ మేయర్ గారికి, శోభన్ రెడ్డి అన్నగారికి ప్రత్యేకంగా telangana శోభన్ బాబు సేవా సమితి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను శిరస్సు వంచి. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు హాజరైనటువంటి అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి కన్వీనర్ సాయి కామరాజు గారికి, మన అధ్యక్షులు పద్మారావు గారికి, మరియు సీను ఆర్కేపురం సీను, అశోక్, జగన్, ప్రసాద్ గారు, ఎంతోమంది మన అభిమానులు, వర్మ గారు, ఈ కార్యక్రమానికి రమణ గారు, ఇలా మన అభిమానులందరూ ఎంతోమంది ఈరోజు హాజరై జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే జనవరి 21 అంటే మార్నింగ్ 11 to night 10 వరకు ravindra bharathilo live programme ఉంటుంది. జన్మదిన సంబరాలు 88ది ravindra bharathilo కూడా సేమ్ ఇదే సండే రోజు నెక్స్ట్ 21 డేట్ వచ్చేసి 21 same Sunday next morning 11 నుంచి నైట్ 10 వరకు లైవ్ ప్రోగ్రామ్ ravindra bharathi. అయితే డిప్యూటీ సీఎం ప్లస్ సినిమాటోగ్రఫీ మంత్రి ప్లస్ సాంస్కృతిక మంత్రి మన అన్నగారు వీళ్ళల్లా ముఖ్య అతిథులుగా. మళ్ళీ సినీ ఫీల్డ్కి వస్తే మన ఆమని గారు ఆలోకూరు సినిమాలో మన అన్నగారితో హీరోయిన్ నటించింది. ఆమె శుభలగ్నం హీరోయిన్, మీకు అందరికీ తెలిసి ఉంటుంది ఆమని గారు.
రోజారమణి, రోజారమణి.
రోజారమణి ఆమె చెల్లెలుగా, శోభన్ చెల్లెలుగా 8 సినిమాలు చేసినటువంటి రోజారమణి, తరుణ్ వాళ్ళ మదర్, ఆమె కూడా ఆ సిల్వర్ కోన్ అందుకోబోతున్నారు వాళ్ళిద్దరు. ఈ అతిథులుగా సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు వస్తున్నారు. ఆ రోజు కార్యక్రమాన్ని కూడా లైవ్లో కూడా వీక్షించవచ్చు. ఆ రోజు అందరూ కూడా హాజరు కావాలని ప్రత్యేకంగా ఆ రోజు కూడా ఇంకోటి మా అభిమానులకు ప్రత్యేకంగా నేనేమంటే 11 to 7 ప్రతి ఒక్క అభిమాని కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడచ్చు. 11 to 7, 7 to 8:30 మాత్రం ఏ అభిమాని పిలిచిన వాళ్ళు ఎక్కడ ఉండాలి, చాలా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. ఇప్పటికే మన డిసిప్లిన్ ఉన్న హీరో అభిమానులు మనం ఆ గౌరవం నిలబెట్టుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అది ప్రత్యేకంగా మీకు సూచన చేస్తున్నాను. అందు గురించి ఇంకోటి అన్నగారికి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మళ్ళీ ఆ రోజు చెప్పాము, అందరి సమస్యలు మరోసారి కూడా అన్నవారి దృష్టికి ఉంది విగ్రహం గురించి. ఆ విషయంలో ఇప్పుడున్న ప్రభుత్వంతోన అన్నగారు శోభన్ రెడ్డి అన్నగారు డిప్యూటీ మేయర్ కాబట్టి మన గ్రేటర్ hyderabad కు ఆయనే మెయిన్ పర్సన్ కాబట్టి ఆయన సహకారంతో మనం సాధించుకుందామని, ఆయన సహకారం చేస్తాడని నమ్మకం కూడా మనకు అందరికీ ఉంది. కాబట్టి ఈసారి ఈ నెక్స్ట్ బర్త్డే లోపల మనము విగ్రహం పెట్టుకొని నెక్స్ట్ జన్మదిన వేడుకలు ఆ విగ్రహం దగ్గర చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ ఎలవెల్ల మీ అభిమానులందరూ నాకు సహకరించాలని ముందుకు వెళ్దాము. అన్నగారు కూడా మనకు సహకరిస్తారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.